Welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Sunday special chicken biryani. So ఎంతమందికి ఇష్టమో చెప్పండి, లైక్ కమెంట్ చేసేయండి. సో చేసే విధానం చూద్దాం పదండి.
ముందుగా బాస్మతి రైస్ తీసుకొని మేము వన్ కేజీ తీసుకున్నాము.
అట్లా చెయ్యొద్దు.
తీసుకొని ఒక బౌల్లో వేసి కడిగి నానబెట్టుకోవాలి ఒక వన్ అవర్ వరకు.
చెయ్యాలి.
ఆ తర్వాత మేము ఆనియన్స్ కట్ చేసి ఆల్రెడీ ముందే పెట్టుకున్నాము.
నానబెట్టుకోవాలి. అవసరం లేదు.
ఆయిల్లో బ్రౌన్ ఆనియన్స్ బ్రౌన్ వచ్చే వరకు, బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మనం వేగించుకుంటూ ఉండాలి.
కలుపు.
ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేసాక మనం ఇంకా ప్లేట్లో సర్వ్ తీసుకోవడమే. సో ప్లేట్లో తీసుకొని కొంచెం పక్కకు పెట్టుకోండి.
Brownish colour.
పక్కకు పెట్టుకున్న తర్వాత మనకి ఇవి బాస్మతి రైస్లో కల్ I mean చికెన్లో కలపడానికి యూజ్ అవుతాయి. మనం బాస్మతి రైస్ మీద రైస్ మీద తగినంత కారం, ఫోర్ స్పూన్స్ ఆఫ్ కారం తీసుకున్నాము. ఎందుకంటే మాకు ఫోర్ కే వన్ కేజీ కాబట్టి టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ తీసుకున్నాము. తక్కువ పడితే వేసుకోవచ్చు లేదని. ఆ తర్వాత గరం మసాలా, అల్లం అల్లం వచ్చేసి త్రీ స్పూన్స్ తీసుకున్నాము. మీకు ఎంత టేస్ట్ బట్టి మీ బట్టి తీసుకోండి. పసుపు ఒక one one and half spoon, పుదీనా వేసుకోవాలి.
అప్పుడే అయిపోతుంది.
పుదీనా మాకు టేస్ట్ ప్రకారంగా మాకు పుదీనా ఎక్కువ ఉంటే మాకు ఇష్టం. సో వాళ్ళు బ్రౌన్ ఆనియన్స్ ఫస్ట్గా వేయించుకున్నవి అవి వేసేసేయాలి. దాని తర్వాత అంతా కలిపేయాలి మంచిగా. ఇట్లా ఎలా అంటే చికెన్కి అంతా మ్యాగ్నేట్ అయ్యేటట్టు మనం కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అలా టేస్ట్ వస్తుంది. దాన్ని కలుపుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ అవన్నీ కలుపుకున్న తర్వాత తగినంత మనం ఏం చేయాలంటే కొద్దిసేపు వెయిట్ చేయాలి.
ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి.
ఒక ఎందుకంటే అప్పుడే గరం కొంచెం ధనియాల పొడి వేసేసి పొడి వేసిన తర్వాత పెరుగు వేసి మ్యాగ్నేట్ చేయాలి.
ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ధనియా
ధనియా పొడి వేసిన అన్నీ కలిపిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసాక మనం పెరుగు వేసి మ్యాగ్నేట్ చేయాలి. అలా అయితేనే కొంచెం టేస్ట్ అనేది కారం సాల్ట్ గట్టిగా పట్టుకుంటుంది చికెన్కి, లేకపోతే చప్పగా అవుతుంది. సో ఒక బౌల్లో ఆయిల్ లైక్ కడాయి తీసుకున్నాం మేము. ఆయిల్ వేసేసి ఆ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అందులో వేసి వేయించుకోవాలి.
జూమ్ చేస్తే ఏం కనిపిస్తుందా? ఏం
అది మంచిగా ఉడికేంత వరకు, ఫ్రై అయ్యేంత వరకు చికెన్ ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. చేసుకున్న తర్వాత ఒక సైడ్ బౌల్ తీసుకొని, పెద్ద బౌల్ తీసుకున్నాం. ఎందుకంటే one and half K G rice తీసుకున్నాం కాబట్టి వన్ కేజీ రైస్ తీసుకున్న తర్వాత అందులో మేము బోజ్వరాకు, అల్ పుదీనా, లవంగాలు, ఇలాచీ కూడా వేసుకున్నాము. లవంగాలు, ఇలాచీ మీ ఇష్టం బట్టి ఉంటుంది, అది మన ఇష్టం బట్టి టేస్ట్ బట్టి వేసుకోవాలి. తర్వాత బాస్మతి రైస్ అందులో వేసేసి అలా వేగాక నానబెట్టిన బాస్మతి రైస్ అలా వేసేసి కొద్దిసేపు ఉడికి ఉడికించినాక ఒక లేయర్ ఆఫ్ రైస్, ఒక లేయర్ ఆఫ్ చికెన్, ఫ్రై చేసిన చికెన్ రెండు ఉడికాక ఇలా వేసుకోవాలి. ఒక లేయర్ అలా ఒక లేయర్ దమ్ పట్టడానికి మనం ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ మీదికించి ఒక లేయర్ రైస్ వేసుకొని కొంచెం మేము గీ కూడా వేసుకున్నాము. రైస్ వేసేసుకొని దాని తర్వాత మళ్ళీ చికెన్ కూడా వేసుకున్నాము. ఒక లేయర్ వేసుకుని గీ కూడా వేసుకున్నాము ఇలా. ఎందుకంటే మాకు గీ అంటే బాగా ఇష్టం, బాగుంటుంది టేస్ట్ కూడా. నా బాస్మతి రైస్ బిర్యా బిర్యానీలో నెయ్యి వచ్చేసి టేస్ట్ బాగా ఇస్తుంది కొంచెం. సో దాని మీదకి మేము పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ అవి వేసేసుకున్నాం. తర్వాత దమ్ పెట్టడానికి ఇలా ఒక బౌల్ పెట్టేసి మీదికించి కుక్కర్ పెట్టాము.
పెట్టాక స్లో లో ఫ్లేమ్లో పెట్టాం. పెట్టిన తర్వాత మాకు ఇలా దమ్ అయ్యాక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా రైస్ అనేది వచ్చేసింది. మేము దమ్ అయినాక ఓపెన్ చేసి చూస్తే చాలా టేస్టీ టేస్టీ ఉండే చాలా టేస్టీ టేస్టీ ఉండే బిర్యానీ రెడీ. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.